అరే హొట్టా పట్టి కూడా.
ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినటువంటి ప్రధానోపాధ్యాయులకు, మిగతా ఉపాధ్యాయులందరికీ కూడా మొదటగా నమస్కారాలు తెలియజేస్తూ, ఈవేళ ఒడిశా రాష్ట్రంలో ఒడియా ప్రజలందరూ కూడా, అలాగే మిగతా భాష వాళ్ళు కూడా ఈ ఉత్సవాన్ని చాలా ఘనంగా జరుపుకుంటున్నారు. ఈ ఒరిస్సా రాష్ట్రం ఏర్పడి నేటికి ఎనభై తొమ్మిది సంవత్సరాలు పూర్తయి తొంభై సంవత్సరాలు మనం అడుగు పెడుతున్నాం. నెక్స్ట్ రెండు వేల ముప్పై ఆరులో వంద సంవత్సరాలు పూర్తి చేసుకొని స్వర్ణోత్సవాలకు దగ్గర అవుతున్నాం. అయితే ఇది ఎందుకు ఇది జరిగింది అనేది గురువు గారు అందరూ చెప్పారు. ఎవరికైనా ఒక ఆపద వచ్చినప్పుడే, ఒక కష్టం వచ్చినప్పుడే అందరూ ఐక్యత అనేది వస్తుంది. అప్పుడు మన దేశాన్ని బ్రిటిష్ వారు పరిపాలిస్తున్నప్పుడు రోజుల్లో ఈ ఒరియా మాట్లాడుతున్న ప్రాంతాన్ని, ఉత్కల ప్రాంతాన్ని రకరకాల ముక్కలుగా చేసేసి వీళ్ళందరినీ ఒక దగ్గర ఉంచకుండా చేసిన ఏర్పాటు చేశారు బ్రిటిష్ వారు. దాన్ని అక్కడ అప్పటి ఉన్నటువంటి పెద్దలందరూ, ఈ మహానుభావులందరూ వీళ్ళు వీళ్ళు పునర్జన్మ అనేది మరి ఉండదేమో, ఇట్లాంటి వాళ్ళు ఈ సృష్టి ఉన్నంత వరకు వీళ్ళు ఉంటారు, భారతదేశంలో చరిత్ర ఉన్నంత వరకు వీళ్ళు ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఆ వేళ వాళ్ళు శ్రమకి పంతొమ్మిది వందల మూడులో ప్రారంభమైనటువంటి ఉద్యమం పంతొమ్మిది వందల ముప్పై ఆరు వరకు కొనసాగింది. అప్పుడు బ్రిటిష్ వారేమో తల వంచక తప్పలేదు, ఇంగ్లాండ్ పిలిపించారు. అక్కడ మూడు రౌండ్ టేబుల్ సమావేశాలు జరిగాయి. చివరిగా మనకి ఉత్కల దినోత్సవం పేరుతో రాష్ట్రం, దేశం అప్పుడు దేశం ప్రధానమంత్రిగా మొదట మన రాజుగారు రావడం మన గొప్ప విషయం. మన ప్రాంతానికి చెందినటువంటి రాజుగారు, మరి నాకు పూర్తిగా తెలియదు కానీ రాజుగారు ఇక్కడ పర్ల పాతపట్నం నుండే వెళ్ళారని
మూడు సార్లు మంత్రి మండల ఘటన చేశారు.
చేశారు. ఇక్కడ పాతపట్నమే మనకి పాతపట్నము పర్లాకిమిడి తెలుగు ఒరియా అనేది లేదు. అప్పుడు అంతా ఒకే కుటుంబంగా ఉండేటువంటి అప్ టు విజయవాడ వరకు కలిసే ఉండేవాళ్ళం.
విజయవాడ విజయవాడ దాకా
మరి ఏదేమైనప్పటికీ కూడా ఒక మంచి కార్యక్రమం మనం చేసాం.
రైల్వే ట్రాక్,
ఇప్పుడు రాజుగారు చేసిన మంచి పనులు ఏంటంటే, ఈవేళ మనం హాయిగా ట్రైన్లో అటు ఒరిస్సా ఇటు ఆంధ్ర వెళ్ళగలుగుతున్నాం. అలాగే ఈ ప్రాంతం పంటలు రాజుగారు ఏర్పడిన చెరువులే ఇవన్నీ పంటలు.
చెరువులే, ఆ చెరువులు, ఆ రోడ్లు, ఆ స్కూళ్ళు, ఆ కాలేజీలు.
అలాగే పూర్వం ఎక్కడ డిగ్రీ చదువుకోవాలంటే పర్లాకిమిడి రావాల్సిందే, అట్లాంటి అభివృద్ధి చేశారు రాజుగారు.
హండ్రెడ్ ఇయర్స్
రాజులు రాజుగారి పరిపాలన అంత బాగానే ఉండేది. మరి మనం కూడా ఇక్కడ ఒరియా తెలుగు భేదం అనేది లేదు. మన అందరికి కూడా ఒరియా వాళ్ళు తెలుగు వాళ్ళు కూడా ఒకే అన్నదమ్ములుగా ఉంటున్నాం. మరి నాకు నేనుగా ఒక మాట చెప్తున్నాను, నేను పుట్టింది ఒరిస్సాలోని, మా తాతగారు కొరసండ.
అంటే ఇప్పుడు అందరూ ప్రసవం పూర్వం ఏంటంటే కన్నవరం దగ్గరే ప్రసవం అనేది జరగడము, నేను ఆ పట్టణంలో పుట్టడం, కొన్నాళ్ళ అనాథరైజర్గా ఆ ఊర్లో చదువుకోవడం, ఎప్పటికి కూడా మా నా ట్రస్ట్ తరఫున అక్కడ కార్యక్రమాలు చేయడం అనేది జరుగుతుంది. కనుక ఇక్కడ ఆంధ్ర ఒరిస్సా అనేది ఇది తేడా లేదు, అందరం కూడా ఆ అన్నదమ్ముల వాళ్ళుగా ఉన్నాం. దీన్ని ఇంకా మనం ఈ కొత్తగా వచ్చిన జనరేషన్ తెలియజేసే బాధ్యత మన మీద ఉన్నది. పిల్లలకి అందరికీ తెలియాలి ఎందుకు ఇది జరుగుతున్నారు, ఎందుకు దీనివల్ల ఏమిటి భవిష్యత్తు, మనకు ఆ ప్రణాళిక ఏమిటి అనేది తెలియాలి పిల్లలకి. కనుక ఇవన్నీ మనం గుర్తు చేయడానికి మరి ముఖ్యంగా భీమసేన పండగ అండ్ టీం, ఈ టీం అంతా కూడా వర్క్ చేస్తున్నారు. మరి మనకి ఈ మండలంలో ఉపాధ్యాయ వృత్తిలో పెద్దవారు అంటే మన పొల్లయ్య గారు, బడోరుగా బరోడు మేషారు, అలాగే గ్రామానికి పెద్దనటువంటి మరి పాడి మేషారు, తర్వాత మా గురువు గారు లడ్డు గారు, తర్వాత సర్పంచ్ గారు, ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమంలో మేము కూడా పదిహేను రోజుల ముందు నుండే ఎప్పుడు కార్యక్రమం ఏ విధంగా మనం పెట్టాలో ప్లాన్ చేసుకున్నటువంటి పరిస్థితి. వాళ్ళు వాళ్ళు గౌరవంగా పిలుస్తున్నారు కానీ మనం రావడానికి దీనికి ఇన్ని పనులు మనం ప్లాన్ చేసుకునే ఉంటాము ఈ దినం కలగడం. కానీ మరి మంచి కార్యక్రమం అందరం భాగస్వామైనందుకు మరొకసారి మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ.